నరసరావుపేట సెగ్మెంట్లో అంబరాన్ని అంటిన పల్లె పండుగ సంబరాలు. రొంపిచర్ల మండలం నరసరావుపేట మండలంలో నాలుగు పశువుల షెడ్లను ప్రారంభించిన ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు. కూటమి ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ పథకం ఎంతో మంది రైతులకు ఉపయోగపడుతుంది. ఇలాంటి పథకాలు పెట్టిన మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు చెప్పిన ఎమ్మెల్యే చదలవాడ. ఈ కార్యక్రమానికి హాజరైన కూటమి నేతలతో పాటు గ్రామాల రైతులు.
Sir sir
మీరు ఊరుకోండి, పక్కనే.
sir sir.
ఏమ్మా కుంకుమ అది మొత్తమే మొత్తం ఏమ్మా గిన్నెలోనే. మరి రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ రొంపిచర్ల మండలం రొంపిచర్ల గ్రామంలో మన గోకుల్ షెడ్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆరేపల్లి గ్రామంలో కూడా రెండు గోకుల్ షెడ్ను ఓపెన్ చేయడం జరిగింది. మరి ఏదైతే సంక్రాంతి పండుగ సందర్భంగా పల్లె పండుగ చేసుకుంటూ ఉన్నాం మనమందరం కూడా, రైతులు బాగుండాలి, పంటలు బాగుండాలి, పాడి పంట రెండు బాగుండాలి. కాబట్టి ఎప్పుడు కూడా మనం అందరం కూడా వ్యవసాయాన్ని కానీ పాడిని వదలకుండా ఉండాలని చెప్పి మరి ఆలోచనతోటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి గ్రామానికి కొన్ని గోకుల్ షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనివల్ల పాడి అభివృద్ధి చేసుకుంటే మన ఆర్థిక పరంగా ముందుకెళ్తాము. అదేవిధంగా ఎప్పుడైనా కానీ మనం వ్యవసాయాన్ని కానీ మరి పాడిని కానీ వదలకుండా మనం ముందుకెళ్ళాలి. పిల్లలు చదువుకొని ఉద్యోగాలు స్థిరమైన స్థిరపడినా కానీ మన పల్లెలు వదిలిపెట్టకుండా పల్లెలో నుండి పాడి పంట చూసుకుంటే రేపు రాబోయే కాలంలో మనకు అన్ని విధాలా అభివృద్ధి జరుగుద్ది.
ఏదో ఉద్యోగాలు నమ్ముకొని, సాఫ్ట్వేర్ నమ్ముకొని మనం ఎక్కడో విదేశాలకు వెళ్తే మన గ్రామాన్ని ఎవరు పట్టించుకోరు. అందుకనే తల్లిదండ్రులు అందరూ కూడా పాడి పంటని దూరం కానియకుండా దాన్ని జాగ్రత్త పరచుకోవాలి. మరి ఈ కార్యక్రమంలో మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఆలోచనతోటి ప్రతి గ్రామానికి కొన్ని గోకుల షెడ్లు ఇవ్వడం జరిగింది. మరి నరసరావుపేట మండలంలో ఒక ఇరవై ఐదు ఇవ్వడం జరిగింది, రొంపిచర్లో ఒక ఇరవై ఐదు ఇచ్చారు. అంటే మొదటి విడత విడతగా మనకి ఆరు నెలల పరిపాలనలో ఉమ్మడి ప్రభుత్వం తరఫున ఇది ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే కాలంలో ప్రతి గ్రామానికి ఐదు నుంచి పది షెడ్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎస్సీలకి, బీసీలకి అందరూ కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకుందాము. గత ప్రభుత్వం లాగా దుర్మార్గాలు లేకుండా శాంతంగా జీవించాలి మనం. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. చట్టపరంగా ఏదైనా చర్యలు తీసుకుందాం, అటువంటి చర్యలు మనం శాంతియుతంగా ముందుకు వెళ్దామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. కాబట్టి మరి కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు కూడా అందరూ రావడం జరిగింది. అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పంటలకు.